Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇలా ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలి అనేసి వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు. నార్మల్ నీడిల్తోనే ఇలాగ కుట్టుకోవచ్చు అండి. సేమ్ maggam work లాగే కుట్టుకోవచ్చు. ఇలాగ ఒకటి వైట్ ముత్యం తీసుకొని చూస్తూ ఇలా కుట్టుకోవాలండి. తర్వాత దాని పక్కనే నీడిల్ తీసి ఇలాగ జర్దోసిని ఎక్కించుకోవాలి. అన్నీ ఒక సైజులో కట్ చేసుకోవాలండి. ఇలాగ జర్దోసి మళ్ళీ దాని పక్కనే నీడిల్ ఇలాగ కిందకి దించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వస్తుంది. అప్పుడు చేత్తో మనం ఇలాగ పట్టుకొని దీనికి ఇలాగ ఒకటి ఖాతా వేసుకోవాలండి. లేకోకున్నట్లుగా ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాలి. ఇంకా అలాగే దాని పక్కనే ఇంకొకసారి నీడిల్ తీసి మళ్ళీ ఇలాగ జర్దోసి ఇలాగే కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చుట్టూ ఇలాగే కుట్టుకోవాలండి. మొత్తం చుట్టూ ఇలాగా మధ్యలో ఇలా కుట్టుకోవాలి లైకోకున్నట్లుగా. తర్వాత ఇలాగ చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగానే ఇలా కుట్టుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని లైక్ చేయడం వల్ల వీడియో అనేది సజెషన్ లాగా పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు లైక్ చేయండి. చూడండి, ఇలాగ ఒక ఫైవ్ వచ్చేటట్లుగా కుట్టుకోవాలండి. ఇలాగ అప్పుడు ఫ్లవర్ బాగా కనిపిస్తుంది.
హాఫ్ పట్టు క్లాత్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అన్నీ కుట్టుకోవాలి. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఇంకా కొద్దిగా బాగా కనిపించాలనేసి ఇలా కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం బాగా కనిపించాలనేసి ఇలాగ మా పైన ఇలాగ నీడిల్ తీసి మళ్ళీ ఇలాగ మధ్యలో నీడిల్ దించుకోవాలండి. ఇలాగ జర్దోసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మధ్యలో తీసి పైన ఇలాగ జర్దోసి ఇలాగ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నెక్ చుట్టూ ఇలాగే వేసుకుంటే చాలా బాగుంటుందండి. సేమ్ maggam work వాళ్ళు ఎలాగ చేస్తారో అలాగే కనిపిస్తుంది. మనం నెక్ చుట్టూ వేసుకుని మధ్యలో ఏమన్నా ఇంకా ఆకులాగా ఇలా ఫ్లవర్స్ లాగా పెడితే బాగా కనిపిస్తుంది. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి. Bye friends.